ప్రేమించినాము జీవితు ఇలాలో నీ కోసమే సాక్షార్ధమై ఆనందం నీలోనే ఆధారం నీవేగా ఆశ్రయం నీలోనే నా ఏసయ్యా స్తోత్రార్హుణ గ్రీటింగ్స్ అండ్ వెల్కమ్ ఇన్ ద నేమ్ ఆఫ్ జీసస్ మై డేర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఆఫ్ ఇండియా థ్యాంక్ యూ వెరీ మచ్ వాచింగ్ దిస్ మినిస్ట్రీ రేట్ ద బైబిల్ ఫాలో ద బైబిల్ అండ్ దేర్ ఇస్ అర్జెంట్ మిరాకల్ ఇన్ యువర్ లైఫ్ కాలము సంపూర్తమైనది అన్నిటి అంతం సమీపమైనది ఏసు నందు విశ్వాసముంచుము అప్పుడు నీవును ఇంటివారు ఇంటి వారు రక్షణ పొందుదురు ఏ భేదములు లేదు అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోవచ్చున్నాడు ఆ కాలమందు దేవుడు చూచి చూడనట్లుండెను ఇప్పుడైతే అంతటా అందరూ మారుమనసు పొందవలనని దేవుడు నరులకు ఆజ్ఞాపించుచున్నాడు ఇప్పుడు క్రీసేసున్నందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు అని ప్రభు చెప్పుచున్నాడు యేసు నేనే మార్గము నేనే సత్యము నేనే జీవమును నా ద్వారా తప్ప ఎవరు తండ్రి వద్దకు రాలేడు దేవుడు తన పోలిక చొప్పున కుమార్ని పంపెను మరణ పునత్నమును క్రీస్తు సమర్పణ త్యాగము ఆయన మన కొరకు రక్తం కార్చి నలు నరుల కొరకు జీవ నిశ్చిత్తమును జరిగించినవాడు ఆయనే యుగ పురుషుడు శేఖ పురుషుడు యుగానికి ఒక్కడు శేఖానికి ఒక్కడు విల్ నాట్ బి సేమ్ ఇట్ ఈస్ టుడే దేర్ విల్ బి అర్జెంట్ చేంజెస్ విల్ హ్యాపెన్ ఆఫ్టర్ ది మెసేజ్ ఆఫ్ గాడ్ అటెన్షన్ ప్లీజ్ Get ready to receive message. Receive the message of God. The what 14th are being called by Jesus to preach gospel. It is a good news miracle and work of Jesus. The 13th sister used to feed the small ants and ready to cooperate many beggars in this world. And when used to to help all types of people, whether there are orphans and fatherless people. Used to preach and help them in their troubles. God is a very surgeon Help in your trouble and problems created by devil in this world. Give, give, it will be given to you by God. Giving and helping is the plan and a purpose of God. God used to give all things to his creation, even animal birds or fishes in the sea. He is providing all things as when the god the nature help to all generation in all times it is a habit of thirteen sisters gives and get something special every day and every month and every year key is with him he is open, open your doors in, uh, to unemployment to poverty from uneasiness after his prayer miracle starts and settle in their personal matters only thing we shall be in touch with with this ministry, God is always with him, he speaks him with vision and dreams. Number 1213. Write is the Holy Bible. Read the Psalm for the prayer, read the Proverbs for knowledge and wisdom. I have seen him many times. There is a network of angels. He has seen the angel and the arm of God, which protect him in his personal matter, deep matters. It depends on God more and more. Promises of God, many of God's promises fulfilled in, in his life. Is brave and strong like Jesus to resist the devil in all your present problems. లుక్ టు జీసస్ కమ్ టు జీసస్ కాల్ టు జీసస్ అండ్ అర్జెంట్ మిరాకల్ అండ్ యుట్ సేమ్ ఇట్ ఇస్ టుడే రక్షింపనేరక ఆయన హస్తం కురచ విననేరక ఆయన ఆయన చెవులు మందము కాలేదు దేవుడు తన పోలిక చుప్పిన కుమార్ని పంపిను మరణ పునరుత్నమును క్రీస్తు సమర్పణ త్యాగము ఆయన మన కొరకు రక్తం కార్చి నరుల కొరకు దేవుని చిత్తమును జరిగించినవాడు ఆయనే యుగపురుషుడు శకపురుషుడు యుగానికొక్కడు శకానికొక్కడు నేను ప్రవక్త కంటే గొప్పవాణ్ణని ప్రభు సెలవిచ్చున్నాడు పంచభూతాలు సృష్టికర్త ఎవరిని ఆలోచించి రక్షణ పొందమని దేవుడు నరులను ఆజ్ఞాపించుతున్నాడు వ్యర్థమైన దురాశలను విడిచి నూతనము సజీవమైన ఈ మార్గంలో మీరు ప్రవేశించండి ఇంత గొప్ప రక్షణను మీరు నిర్లక్ష్యం చేసిన ఏడలా ఎలాగో తప్పించుకుందామని ప్రభువేణ యేసు సెలవు ఇచ్చి ఉన్నాడు జిస్ఎస్ కమాన్ కమాండ్ మీ ఐ విల్ గివ్ రెస్ట్ అండ్ పీస్ అట్ ద ఫ్రీ ఆఫ్ కాస్ట్ రూకలు లేని వారుల నా వద్దకు వచ్చి నా వద్దకు వచ్చి మీ దప్పిక తీర్చుకుని టేక్ ఇస్ వైన్ అండ్ బ్రెడ్ ఆది ఆది సంఘములో రోజు రొట్ట విరుచుటయందు ఎందు దాక్ష రసం తీసుకున్నటే ఎందు ఎడతక అపల బోధ ఎందు అందుకే ఆ దినములలో అద్భుతాలు అబ్బుతాలు వెంబడి అద్భుతాలు జరిగిన డోంట్ బై లైక్ సండే క్రిస్టియన్ మంత్లీ క్రిస్టియన్ బి లైక్ డైలీ క్రిస్టియన్ యూ విల్ యుల్ సిల్ ఆఫ్టర్ మిరాకల్ వైట్ అబౌట్ గాడ్ డైలీ ఈ విల్ బి సప్లై ఆల్ యువర్ నీడ్స్ అండ్ డూ గ్రేట్ థింగ్స్ ఇన్ యువర్ లైఫ్ ఆయన లేచి ఉన్నాడు నీవు కూడా నీ జీవితంలో తప్పక లేచి అపవాదిని జయించగలవు హ్యాంటకోస్టల్ ఫైట్ హ్యాస్ అపోస్టాల్ హ్యాస్ పవర్ ఇన్ డేర్ లైఫ్ వెండి బంగారాలు మా యొద్ద లేవు కానీ ఏసు నామలా లేచి రమ్మనను దిక్కున లేచి ఏసు సాక్షిగా నిలబడ్డాను నిలబడను చెట్టు ఎక్కిరా జక్కరయ్యతో నేను నేను నీ ఇంటికి వచ్చి నీకు నీ ఇంటికి వచ్చేదను గాడ్ హాస్ సీన్ ద హార్ట్ ఆఫ్ జకరయ్య అండ్ కాల్డ్ హిమ్ టు కమ్ డౌన్ అండ్ మీట్ హిమ్ ఆనాడు జకరయ్య చెట్టు ఎక్కినట్లు నీవు నీ ప్రార్థనలో నీ పరిశుద్ధతలో నీ యథార్థతలోనికి నీకు ఎక్కి రావలను యు మేక్ వన్ స్టెప్ టువర్డ్స్ గుడ్ ఈ విల్ టేక్ టెన్ స్టెప్ టువర్డ్స్ ది మిరాకల్ అండ్ అర్జెంటింగ్ And are only in your hand, hand by your prayer only. Prayer brings power from God. You must pray, you will get the power from God. You can see the angelic support direct from God. The only people who will enter are those what you do, are, what you want, my Father wants in heaven. Punakthana ledini Chepe Sasulu. పరి మన మధ్య పరిశైలు సంచరించుచున్నారు క్రీస్తునందు ఏ అద్భుతం లేదని ప్రకటించవచ్చును ఆయన లేచి ఉన్నాడు అందుకు ఆయన శిష్యులు ఇప్పటికీ అద్భుతాలు చేయించున్నారు ఆయన ఈ లోకానికి వచ్చి మరణించి తిరిగి లేచునని నీవు గ్రహించిన యెడల నీవు రక్షణ పొందేదవు మారుమనసు లేని ఎడల నీవు మూర్ఖతరంలో కలిసిపోదువు జాగ్రత్త సుమ దేవుడు ఉన్నవాడు అనువాడే ఉన్నాడు యువకులైన మీరు నమ్మలేదు గనక మేము అన్యుల వద్దకు వెళ్ళుచున్నాము అపసలైన పౌలు చెప్పుచున్నాడు నన్ను వెతకని వారికి నేను దొరికి ఉన్నాను నా ప్రజలు కాని వారికి నా ప్రజలు ఆయన ఆయన సెలవిచ్చున్నాడు అన్నింటినైనా నేను ఈ సువార్త మహిమను పొంది ఉన్నాను అనేక మంది అన్యులు ప్రభావం వలె ఆయన వద్దకు వచ్చుచున్నారు ఆయన సృష్టికర్త కనుక ఆయన అందరిలో సంచరించుచున్నాడు అంతటా సంచరించుచున్నాడు అందరూ ఆయన వారే నిక్షేమగా వెతికే వారికి అందరికీ ఆయన తనను తాను ప్రత్యక్షపరుచుకుంటున్నాడు లుక్ టు జీసస్ కమ్ టు జీసస్ కాల్ టు జీసస్ ప్రాబ్లమ్స్ ఇమ్మీడియట్లీ సాల్వ్డ్ శాస్త్రాలను పరిశీలి గురించి జాగ్రత్త వీరు మరి విశేషంగా శిక్ష పొందుతురు ఆయన అకస్మాత్తుగా వచ్చును గనక మీరు మెలుకుగా నుండిడి నా జ్ఞానం వలన రాజులు ఏలుదురు కూలుదురు సింహాసనాలు నావశ్యము మీరు రాజుల కొరకు అధికార కొరకు ప్రార్థించడేని సింహాసనాలు మరియు రాజ్యాలు కూలిపోతాయి నీ ప్రార్థన అంత గొప్పది ఎవడైనా నా కొరకు ఆశతో ఎదురు చూచున్నాడా అని ఆయన ఆకాశం నుండి నరులను తొంగి చూచుచున్నాడు ఎవడు నా మాట విని వణుకుచుండునో వానిని ఆయన దృష్టించుచున్నాడు నీకు మేలు కలిగినట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపు తుదాకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన అందు బలవంతుడై ఉండు అపవాదిని ఎదురించుడి అపవాదిని ఎదురించుటకు శక్తిమంతులు దేవుడిచ్చు సర్వాంగ కవచము దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకుని దేవుని వాక్యం అనుక ఆత్మకడ్గము ధరించుడి ఆయన అదృశ్య దేవుని సరిపోయి సర్వ సృష్టికి ఆది సంబుధుడై ఉన్నాడు రాబో ఉగ్రత నుండి మనల్ని తప్పించున్న ఆయన కుమారుడైన యేసు ప్రవైన ఏసు తన నోటి ఊపిరి చేత తన ఆగమన ప్రకాశం చేత అపవాదిని ఆయన అనుచరులను నాశనం చేయును అక్రమంగా నడుచుకుని పది సోదరు నుండి తొలిపోమని ఆజ్ఞాపించుచున్నాము వేలు చేయటం ఎందు విసుకవద్దు మేలు చేయటకు ఎల్లప్పుడూ సంతగ్ధంగా ఉండుము ఆయన ఆరోహణమైనప్పుడు చెరాను చెరగా పట్టుకొని పోయి మనుషులు ఇవులు అనుగ్రహించనని చెప్పబడినది దేవుని పోలికగా పుట్టి దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకుని కావున మీరు ప్రియులైన పిల్లలవిలే దేవుని పోలి నడుచుకుని నిద్రించున్న నీవు మేల్కొని మృతుల నుండి లెమ్ము క్రీస్తుని మీద ప్రకాశించును నీ దేవుడైన హోవా మాట శ్రద్ధగా విని యహోవా భూమి మీద సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును మరియు ఆయన తన ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను చూచి ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును యహోవా నామమును నీవు పిలవడుచుండగా జనును నిన్ను చూచి నీకు భయపడుదురు నీవు వినని ఎడల పట్టణంలో నీవు శప్పింపబడదు నీ గం నీ గంపయు పిండి పిసుకయు నీ తొట్టియు శబింపబడును యెహోవా తెగులు నిన్ను వెంటాడును అయితే వినిన ఎడల మిడతలు తినివేసిన నీ పంటను రెండింతలుగా పండించును తిరిగి ఇచ్చును ఇదే హో లెట్ ద వర్డ్ ఆఫ్ గాడ్ విల్ స్ట్రెంగ్ యూ అండ్ యూ విల్ బి వెరీ మచ్ బ్లెస్ వెరీ మచ్ బ్లెస్డ్ ఇన్ దిస్ వరల్డ్ ఈరోజు పునరుత్నం లేదని శాస్త్రులు పరిచయలు మీ మధ్య తిరుగుచున్నారు వారు మూర్ఖులు అవిధేయులు వదరభూతులు నీ భక్తి నీ శక్తి ద్వారా వారి నోరు ముయించవలను అందు నిమిత్తమే సువార్థికులు దేశమంతటా సంచరించి సన్మార్గాన్ని ప్రకటించుచున్నారు పూర్వ దినములు ఆయన వారిని ఎత్తుకొని చూ మోసుకొని వచ్చు మేసుకొని ఎత్తుకొని మోసుకొని చూ వచ్చెను అయినను వారు తిరుగుబాటు చేసి ఆయన పరిశుద్ధాత్మను దుగ్గింపజేయగా ఆయన వారికి విరోధేయను తానే వారితో యుద్ధము చేసెను నీ దేవుడే హెహోవా మాట శ్రద్ధగా విన్నెడలా యోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నేను నేర్చించును దేవుడు సర్వభూమికి రాజేయ్యున్నాడు దేవుడు తన పరిశుద్ధ సింహాసనం మీద ఉన్నాడు భూమి మీద ఉన్న జనములను ఆయన ఏలుచున్నాడు నా జనులారా నా బోధకు చెవియొగ్గుడి నా నోటి మాటలను చెవి చెవియొగ్గుడి వారిలో వారు భయపడకుండా ఆయన వారిని సురక్షితంగా నడిపించును వారి శత్రువులను సముద్రంలో ముంచివేసను నాయమును బట్టి జనములను తీర్చుటకి యోహో ఏం చేసి అన్నాడు ఈ సువార్త సర్వలోకంలో ఫలించుచు వ్యాపించుచున్నది ఈయన దేవుని సరిపోయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు సంగమను శరీరమునకు ఆయనే శిరస్సు మేము ప్రతి మనిషిని బుద్ధి చెప్పుచు ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము ఆయన క్రియాశక్తిని బట్టి మేము పోరాడుచు ప్రయాసపడుచున్నాము పైనున్న వాటిని మీదనే కానీ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనవద్దు నా అంతటా నేను రాలేదు నన్ను పంపిన వాడు సత్యవంతుడు ఆయన ఈ లోకానికి వచ్చి మరణించి తిరిగి లేచను నా ఎందు ఉంచాడు నా ఎందు విశ్వాసముచ్చువాడు చనిపోయినను బ్రతుకును నా ఎందు విశ్వాసముచ్చాడు నా ఎందు విశ్వాసముచ్చువాడు ఎన్నడును సిగ్గునందడు ప్రవక్త కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని ఆయనే ప్రకటించను మీరు క్రింది వారు నేను పైనుండి వాడను మీరు ఈ లోక సంబంధులు నేను ఈ లోక సంబంధిని కాను మీరు నమ్మినేడలా దేవుని మహిమను చూచెదరని ఆయన సెలవిచ్చును నేను త్వరగా వచ్చున్నాను ఎవడునూ నీ కిరీటను అపరింపకున్నట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకునుము ఇదిగో నేను తలుపున వద్ద నిల్చుండి తట్టుచున్నాను ఎవడైనను నా స్వరం విని తలుపు తీసినేడలా నేను అతని వద్దకు వచ్చేదును సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగాక నీవు ఆయన నమ్ముకునుము ఆయన నీ కార్యము నెరవేర్చును దేశమును దేశము ఏవో అతని చెయ్యి పట్టుకుని ఉన్నాడు గనక అతడు నేలను బడినను లేవలేక ఉండడు కేడు చేయట మాని మేలు చేయము అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు ఆకాశం నా సింహాసనం భూమి నా పాదపీఠం మీరు నా కొరకు ఎలాంటి మందిరం కట్టదురు అని ప్రభు చెప్పుడు పల అని ప్రవక్త ప్రవక్త పలికిన ప్రకారము సర్వోన్నతుడు హస్తకృత్యములలో నివసింపడు ముష్కరులారా హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోబర్చని వారులారా మీ వలె మీరు పరిశుద్ధాత్మని ఎదురించుచున్నారు ముష్కరులారా హృదయములను చవులను దేవుని వాక్యమునకు లోబర్చని వార్లారా మీరును మీ పితరుల వలె పరి మీరు పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు దైవదూతల ద్వారా నియమింపబడిన ధర్మశాస్త్రమును మీరు పొంది తిరిగాని దాన్ని గైకొనలేదని చెప్పాను ఆకాశం తెరవబడిటయూ మనిషి కుమారుడు దేవుని కుటుపార్శ్రమంతో నిలిచి ఉండట స్టెవెను చూచెను స్టవెను రాళ్ళతో కొట్టుచుండగా ఆకాశం తెరవబడి ఉన్నది దేవుని కూడా పార్శమన యేసు నిలిచి ఉండటూచను ప్రభు అని నా ఆత్మను చేర్చుకోమని సేవను పలుకుచుండగా వారాన వారతన్ని రాళ్లతో కొట్టి చంపిరి సంఘంలో సహాయం చేసి గుంట నక్కులను పట్టుకొని సేవకులు సంఘం వలన సాగనం సంఘ సంస్కల నిరారదులు గనుక ఇప్పుడు దేవుడే సేవకుని పంపుచున్నాడు ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు వీరు మీకు రక్షణ వాక్యం రక్షణ వాక్యం ప్రచురించి వారే ఉన్నారని దెయ్యము కేకలు వేసి చెప్పను ఒక దెయ్యము సాక్ష్యమిస్తుంది మీరు సర్వోన్నతైన దేవుని కుమారులు ఒక దెయ్యము సాక్ష్యమిస్తున్నది ది అవాంజలిస్ ది సర్వెంట్ ఆఫ్ గాడ్ ది ప్రొక్లామ్స్ ది గాస్పాల్ ఆల్ ద ఆల్ పీపుల్ హ్యాస్ టు యాక్సెప్ట్ గివ్ యు టెన్త్ షేర్ ఫ్రమ్ యువర్ ప్రాపర్టీ యు మనీ యువర్ కంట్రోల్ ఆల్ ద లేడీస్ లెట్ యువర్ హస్బెండ్ విల్ విల్ ఆఫ్టర్ ది చర్చ్ అండ్ ఇట్స్ నెసరీ లెట్ లాస్ యువర్ శాలరీస్ అట్ ప్రజెంట్ సంఘములో శ్రీ మౌనంగా ఉండలేను స్థాపన చేయడం సంఘ ప్రణాళికకు వ్యతిరేకులు దేవుడు ఉన్నవాడు అనువాడు మరియు చూచుచున్న దేవుడు దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించి దేవుని శిక్షకు పాత్రలు కాకండి సంఘము దేవుని శిరస్సు లాంటిది నీ కన్ను తేటగా ఉంటే నీ శరీరం అంతయు తేటగా ఉండును నీ కన్ను నీ భర్తపై ఉన్న సంచిని చూడవద్దు సంచి సంఘాలు యోధా సంఘాలు దేవునికి అవిదేయులు కళ్ళు చూడగా లెక్కకు తక్కువైతివి అందుకే పేదరికము దరిద్రతను అనుభవించున్నారు నిజమైన సేవకులకు దొంగ బోధకులు అడ్డుగా ఉన్నారు సియోనులో నుండి స్థాపించినాడు అడ్డురాయి తగిలి తోవలో తప్పిపోతున్నారు నిజమైన సేవకులకు దొంగ బోధకులు అడ్డుగా ఉన్నారు అటు అడ్డుబండును సియోనులో స్థాపించినాడు అడ్డు రాతి తగిలి తెలియని తప్పిపోని దేవునికి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమును భూమికి ప్రవేనందున అశ్వకృత్యములలో ఆలయములో నివసింపడు ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేవాడు ఆయన తన్ను ఎదుగు నిమిత్తము నిన్నే కాలమును నివాస మార్గం నివాసుల యొక్క పొలిమేరలను ఏర్పరచను ఆయన మనలో ఎవనికి దూరంగా ఉండేవాడు కాడు మనం ఆయన ఎందుకు బ్రతుకుచున్నాము ఆయన ఎందు చలించుచున్నాము మనము దేవుని సంతానమై ఉన్నాము దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను ఇప్పుడైతే అందరూ అంతటా మనసు పొందవన్నని దేవుడు నరులకు ఆజ్ఞాపించుచున్నాడు ఎస్ఐ ఎలాగో చలివిచ్చుచున్నాడు ఏలుటకు లేచి వాడు వచ్చును విశ్వాసమునకు విధేయులంగా ఉన్నట్లు అనాది నుండి రహస్యంగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపర్చన మర్మము యేస్సు అందరికీ దేవుడు ఒక్కడే ఆయన అందరికి పైగా ఉన్నవాడే అందరిలో వ్యాపించి అందరిలో ఉన్నాడు రాబావు ఉగ్రత నుండి మనల్ని తప్పించుకున్న ఆయన కుమారుడైన యేస్సు తన నోటి ఊపిరి చేత తన ఆగమన ప్రకాశం చేత నాశనం చేయను ముష్కరులారా హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోబర్చని వారలారా మీ పితరుల వారే మీరు పరిశుద్ధాత్మను ఎదిరించొచ్చున్నారు యహోవా మహోన్నతుడు ఆయన భయంకరుడు ఆయన సర్వభూమికి రాజే ప్రభు నీకు సహాయుడై నిన్ను రక్షించును ఆయన పరిశుద్ధ సింహాసనం మీద సింహాసన ఆశనుడై ఉన్నాడు ఆయన అన్నజనులకు రాజే ఉన్నాడు కష్టకాలం ముందు వారు యహోవాకు మొరపెట్టిరి ఆయన వారి ఆపదలో నుండి వారిని వారిని నడిపించును ఆయన తన వాకును పంపి వారిని బాగుచేస్తను కాబట్టి సమస్త ప్రజలారా యహోవాను శుద్ధించుడి ఆయన తన ప్రియులు నిద్రించుచుండగా వానికి ఆయన వారికి ఆహారం ఇచ్చును గుండె చెదిరన వారికి ఆయన బాగు వారి గాయంలు కట్టువాడు యహోవాధీనులను నేవలెత్తువాడు భక్తిహీనులను ఆయన నేల కూల్చును తనేందు భయభక్తులు గలవారి ఎందు తన తన కృప కొరకు కనిపెట్టివారి ఎందు ఆయన ఆనందించువాడే ఉన్నాడు నీ సరిహద్దులో సమాధానం కలుగజేయువాడు ఆయనే మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే భూమికి ఆజ్ఞ ఇచ్చేవాడు ఆయనే ఆయన వాక్యము బహు వేగంగా పరిగెత్తును మే థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ వాచింగ్ దిస్ మినిస్ట్రీ అండ్ కోఆపరేటింగ్ అండ్ సపోర్టింగ్ ది ఫోర్టీన్ మై డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఆఫ్ ఇండియా ఇట్స్ ఎ గ్రేట్ ప్లేసర్ కమ్ ఫర్ యూ అండ్ ఇన్ యువర్ హ్యాండ్ ఇన్ యువర్ హౌస్ ఇట్స్ ద ప్లాన్ ఆఫ్ గాడ్ టు సెండ్ యూ టు ఆర్ బై గాడ్ టు బ్రదర్స్ అండ్ సిస్టర్స్ దేవుని మాట వినక వినకపోతే నీవు అనచబడి నేల నుండి పలుకుదువు భూకంపముతో మహాశబ్దంతో సుడిగాలి తుఫానుతో దహించి అగ్ని జ్వాలలతో సైన్యముల గతిపెతి హోవా నిన్ను శిక్షించును జనులారా తేరి చూచుడి విస్మయముందుడి మీ యొక్క కండ్లను చెడగొట్టుకునుడి గుడ్డివారగుడి ఎవరు చూసెదరని మా పని ఎవరికి తెలియనని అనుకొని చీకటిలో తమ క్రియలు జరిగించు వారికి శ్రమ బలాత్కారులు లేకపోదురు పరిహాసకులు నశించెదరు మాయ మాటల చేత నీతిమంతుని పడదోయే చూచువారు నరకబడదురు అని లేఖనం సెలవిస్తుంటున్నది యహోవాకి ఇదే లోబడని పిల్లలకు శ్రమ ఫరో వలన కలుగు వల కలుగు బలము నీకు అవమానము కలుగును ఐగిప్తు వలన సహాయము పనికి మాలినది నిష్ఫలమైనదని సెలవిస్తుంటున్నాడు వారు తిరుగుబాటు చేయి జనులు అబద్ధమాడు పిల్లలు ధర్మశాస్త్రము విననులని పిల్లలు యహోవా ఇలాగూ సెలవిస్తున్నాడు మీరు మరలు వచ్చి ఊరకుండుట వలన రక్షించబడదరు ఊరకుండి నమ్ముకున్నట వలన మీకు బలము కలుగునని ఆయన సెలవిస్తున్నాడు మేమును కరుణింపవాలని ఆయన నిలబడి ఉన్నాడు యహోవా న్యాయము తీర్చు దేవుడు ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును ఇదే త్రోవ దీనిలో నడువుడని నీ వెనక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును ఇట్స్ ఎ మెసేజ్ ఆఫ్ గాడ్ కూల్ అండ్ మెంటాలిటీ అపోచింగ్ గాస్పల్ పల్ టు కోఆపరేటివ్ అండ్ గాడ్ ఈజ్ ఎ కోఆపరేటింగ్ ఫర్ యూ యు ఆర్ చైల్డ్ ఆఫ్ గాడ్ యు ఆర్ ఎ స్పెషల్ చైల్డ్ ఆఫ్ గాడ్ You are a daughter of God, nothing will happen to you. This is the word of God which proclaims peace and happiness. At the same time, there will be a danger and terror will happen. If you do not follow the word of God, things will be different in your life. God's plan that you must change and get, receive the miracles and blessings and money, wealth, uh, everything from God. This is a wonderful plan of God. You are in the image of God. జనులారా తిరిగి రమ్మని ఆయన పిలుస్తుంటున్నాడు రమ్మానో చూనాడు నేను ప్రాపోయేసు కారాము చాపి రమ్మానోచూనాడు ఎటువంటి శ్రమలందున ఆధారణ నీకిచ్చునని గ్రాహించి నీవు రమ్మానోచూ నాడు పాప బారాము చాప బారాము తొలగిపోవులు పాప బారాము చాప నాడు నేను ప్రాబుయస్సు ప్రేమతో ఆయనని పిలుస్తుంటున్నాడు వేగిరపడి ఆత్మను పొంది రక్షణ పొంది విమోచన క్రయధనాన్ని నీ కొరకు ఆయన చెల్లించున్నాడు కనుక అతి వేగముగా క్రీస్తును అంగీకరించి స్వస్థపరచబడమని ఆయన సెలవిస్తున్నాడు ద ఏంజల్స్ ఆఫ్ గాడ్ విల్ సపోర్ట్ యూ ద ఏంజల్స్ కమ్ టు యువర్ హౌస్ అండ్ యూర్ వేర్ ఎవర్ యు ఆర్ ఇట్స్ ఎ ప్లాన్ ఆఫ్ గాడ్ యహోవా హస్తబలము తన సేవకులేడలా కనపడను పరలోకమందున్న మా తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడినది నది నీ రాజ్యం వచ్చి నది మీ చిత్తం జరుగుతున్నట్లు భూమి మీద జరిగించడానికి నాకు మాకు బలమును శక్తిని ప్రసాదించండి అనుదిన ఆహారం అనుగ్రహించండి దుష్టం నుంచి శోధన నుంచి ఆపద నుంచి అపాయించి తప్పించండి రాజ్యము శక్తి ఘనత మహిమ మీకే చెల్లిస్తున్నాము తండ్రి ఇమానుయల్ ఆమెన్ హలె ప్రైజ్ ద లాడ్ థ్యాంక్ యూ వెరీ మచ్ మే గాడ్ బ్లెస్ యూ పదే పదే నిన్నే చేరగా ప్రతి క్షణం నీవే ధ్యాసగా పదే పదే నిన్నే చేరగా ప్రతి క్షణం నీవే ధ్యాసగా కలవరాల కోటలో కన్నీటి బాటలో కలవరాల కోటలో కన్నిటి బాటలో కాపాడే కవచముగా నన్ను దివ్య దివ్యక్షేత్రమా స్తోత్ర గీతమా ఆనందం నీలోనే ఆధారం నీవేగా ఆశ్రయం నీలోనే

నిరంతరం నీవే వెలుగని నిత్యమైన స్వాస్థ్యం నీవే వెలుగని నిత్యమైన స్వాస్థ్యం నీదని నీ సన్నిధి వీడక సన్నిధించి పాడనా వీడక సన్నితించి పాడనా నీ కొరకే ధ్వజమెత్తి నిన్ను ప్రకటించనా సత్యవాక్యమే జీవవాక్యమే ఆనందం నీలోనే ఆధారం నీవేగా ఆశ్రయం నీలోనే ना सेया, स्तोत्रा